Hi, hello, welcome to my channel అండి. నేను Mee Vijayawada అబ్బాయిని. ఈరోజు మనం చేయబోయే వంటకం వచ్చి మటను శనగపప్పు కూర అండి. అది ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. మనకు కావాల్సిన పదార్థాలు వచ్చి
అరకిలో మటను, కావాల్సినంత శనగపప్పు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. తర్వాత మిక్సీ జార్లో జీడిపప్పు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ తీసుకొని పెట్టుకోవాలండి.
ముందుగా పొయ్యి మీద కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించాలండి. ముందుగా మనం ఇవి మిక్సీ చేసుకోవాలండి. అల్లం, వెల్లుల్లి,
ముందుగా మనం ఈ కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ మిక్స్ చేసుకున్నామండి.
మనం స్టవ్ ఆన్ చేసాం కదండి, దాంట్లో కొంచెం తగినంత నూనె పోసుకోవాలి.
మనం నూనె వేసాము.
నూనె పోసిన 2 నిమిషాలకి నూనె వేడెక్కుతుంది కదండి. ప్లేట్లో ఉన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కలిపి మన కుక్కర్లో వేసేసి బాగా కలపాలండి. చూడండి నేను ఎలా కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. కలుపుతూ కలుపుతూ తర్వాత 2 నిమిషాలకి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్లు వేసుకున్నానండి. మీరు ఎంత కెపాసిటీయో దాన్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూను పసుపు అండి. తర్వాత కావాల్సినంత కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక 3 స్పూన్స్ వేసాను. మా ఇంట్లో ఎక్కువ కారం తింటారు కాబట్టి. యాక్చువల్లీ మా అమ్మగారికి కెమెరా తీయడం రావట్లేదండి, అందుకే షేక్ చేస్తుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ జార్లో అల్లం ఇవన్నీ వేసాం కదా, దాంట్లో ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం వాటర్ పోసి అవి కూడా బాగా మిక్స్ చేసి దాంట్లో వాటర్ పోసానండి నేను. ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ తీసుకొని మటన్ వేసేయాలండి దాంట్లో కొంచెం కొంచెంగా. మళ్ళీ ఒకసారిగా వేస్తే దాంట్లో వాటర్ వల్ల మనకి ఏమన్నా ఆయిల్ పడే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం వంట చేసేవాళ్ళు జాగ్రత్తగా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి నాకు బాగా అనుభవం అవుతుంది. మటన్ కాంబినేషన్లోకి చారు కూడా బాగుంటుంది అని చెప్పి చారు కూడా ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి చారు ఇది. తర్వాత మనం మటన్ బాగా వేగిందో లేదో చూడాలి. బాగా కిందకి పైకి అనాలండి, ఎందుకంటే నీసు వాసన ఉంటుంది కదా, అది పోయేదాకా వేగుతూ ఉండాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కుక్కర్లో పోయాలండి మటన్కి సరిపడా.
తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. 5 విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళొచ్చు. కుక్కర్ మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. పెట్టేసి టైట్ చేసి 5 విజిల్స్ వచ్చేదాకా మనం ఈలోపు వేరే పని చేసుకుందాం ఫ్రెండ్స్.
5 విజిల్స్ వచ్చాయండి. కుక్కర్ మూత తీసి ఇంకా శనగపప్పు దాంట్లో వేసేయాలండి. వేసి బాగా కలపాలి పైకి కిందకి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ
ఇదిగోండి ఫ్రెండ్స్, మూత తీసానండి. ఇప్పుడే ఉడికింది బాగానే, కర్రీ అంతా దగ్గరికి వచ్చేసింది చూడండి.
జన్మమే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచు. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా
ఇప్పుడు మా అమ్మగారికి ప్లేట్లో అన్నం పెట్టి కర్రీ వేసిస్తానండి.
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
ఎలా ఉందో చెప్తారు చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా.
వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా.
చూశారు కదా ఫ్రెండ్స్, శనగపప్పు మటన్ కూర. నేను తయారు చేసిన విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఈ జన్మమే
ఇట్లు మీ విజయవాడ అబ్బాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికే.